ఎన్టీఆర్ భద్రత పెంపు కోసం బుల్లెట్ ప్రూఫ్ కారుని గిఫ్ట్గా ఇచ్చారట చంద్రబాబు. నారా చంద్రబాబు నాయుడుకి తన మేనల్లుడు ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం. అల్లుడు ఎన్టీఆర్ ఒప్పుకుంటే తెలుగుదేశం పార్టీలోకి ఏ పదవి ఇవ్వడానికైనా సిద్ధమని చాలాసార్లు చెప్పారు. ఎందుకంటే ఎన్టీఆర్కి తెలుగుదేశం పార్టీ అంటే ఎంతో ప్రేమ. తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేసి ఆ రోజుల్లో అయితే ఎంతో మంచి బూస్టప్ ఇచ్చారు. కానీ ఆ తర్వాత పరిస్థితులు మరి ఇన్ని రకాలైనటువంటి మనుషులు ఆయన్ని పార్టీకి దూరం చేశారు. కానీ ఇప్పటికీ ఆయన యొక్క ప్రేమ తెలుగుదేశం పార్టీ మీదే. కాబట్టి తెలుగుదేశం పార్టీ మంచి సక్సెస్ని సాధించాలని కోరుకునే ఎన్టీఆర్ కోసం ఏం చేయడానికైనా సిద్ధమే అంటున్నారట. అందుకే గ్లోబల్ స్టార్గా మంచి పేరు తెచ్చుకున్నటువంటి తారక్ ఎంతో అద్భుతంగా ఈరోజు భారీ భద్రతను పెట్టుకోవాలని అనుకున్నారట. అందుకు నారా చంద్రబాబు నాయుడు ఆయన కోసం స్పెషల్ ఫోర్స్ని పెట్టినట్టుగా తెలుస్తోంది. నా అల్లుడు జూనియర్ ఎన్టీఆర్ ఈరోజు గ్లోబల్ స్టార్. ఆయనకి ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది గుర్తింపు ఉంది. అలాగే ఆయన ఎదుగుతున్నందుకు కొంతమందికి బాధగానే ఉంది. కాబట్టి ఈ విషయంలో ఆయన తొందరగా మంచి అద్భుతమైనటువంటి విషయంలో పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి తను చేసిన ఈ ప్రయత్నంలో భాగంగా అందరూ షాక్ అయినట్టుగా అయితే తెలుస్తోంది. అదే జూనియర్ ఎన్టీఆర్ కోసం ప్రత్యేకమైనటువంటి బుల్లెట్ ప్రూఫ్ కార్ని ఇచ్చారట. ఎన్టీఆర్కి చాలా భద్రత కావాలి. ఎన్టీఆర్ ఈరోజు ఎంతో పాపులర్ హీరో. ఆయనకున్న పేరు ప్రఖ్యాతలకి ఆయన చాలా విజయాన్ని సాధించాలి. కాబట్టి ఆయన్ని ఇబ్బంది పెట్టకుండా మరి ఎంతో ప్రొటెక్టివ్గా ఉండడానికి ఈ అద్భుతమైన కారు ఉపయోగపడుతుందని దాదాపు 3 కోట్లు ఖర్చు పెట్టి ఆయన కోసం ఒక ప్రత్యేక బుల్లెట్ ప్రూఫ్ కార్ని రెడీ చేయించారట మన చంద్రబాబు నాయుడు. చంద్రబాబు గారు ఎన్టీఆర్ కోసం చేసిన కార్ని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు.